గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారం సార్. ఈ వీడియో మీకు చేరాలని కోరుకుంటున్నాను. నా పేరు శోభ, మిథున యాడ్స్ అనే చిన్న అడ్వర్టైజింగ్ సంస్థను నడిపించుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత మూడు రోజుల నుంచి నాకు ఒక రెండు ఏజెన్సీల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్. ఆ బెదిరింపు కాల్స్ మీ తమ్ముడి గారి పేరు చెప్పి బెదిరిస్తున్నారు సార్. సీఎం గారి తమ్ముడు ఉన్నాడు, మీరు మాట్లాడొద్దు, మేము ఎవరి బోర్డ్స్ అయినా కట్ చేస్తాము, ఇల్లీగల్గా తీసుకుంటాము, ఏదైనా అరాచకం చేస్తాము, ఎక్కడైనా కబ్జా చేసుకుంటాము, మా ఇష్టం అని చెప్పి మమ్మల్ని గత నాలుగు నెలల నుంచి బెదిరిస్తున్నారు. ఆ బెదిరింపులు కొంచెం ఎక్కువైంది సార్ ఈ మూడు రోజుల నుంచి. ఎందుకంటే రాత్రులకు రాత్రులు ఒక ముప్పై నలభై మంది వచ్చి బోర్డులను కట్ చేసుకొని ఆ ప్లేస్లో మళ్ళీ వాళ్ళు బోర్డులు ఎరిక్షన్ చేసుకొని, ఇవి సీఎం తమ్ముడు వెనకాల ఉన్నారు ఈ కంపెనీకి, సో మీరు మాట్లాడొద్దు, మీరు మాట్లాడితే మీకు వచ్చే అవకాశాలు ఫర్దర్గా ఏం రావు అని చెప్పి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ మా నోరు మూయించే ప్రయత్నం చేస్తున్నారు సార్. అందుకే నేను ఈ వీడియో మీకు చేరాలని నేను చేస్తున్నాను.